హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా ప్రేమపూర్వక వందనాలు. అందరికీ వందనాలు. బాగున్నారా? కృపా సమాధానం మీకు కలుగును గాక. చూడండి ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు తన నాయకత్వంలో, తన ఆధిపత్యంలో, తన అపారమైన కృపా కనికరముల చొప్పున మనల్ని నడిపించుకుంటూ ఈ దినం ముప్పై ఆరో రోజుకి మనల్ని నడిపించున్నారు. అందుని బట్టి ప్రభుకి సమస్త ఘనత మహిమ ప్రభావాలు ఆరోపిస్తూ ఆయనకి అప్పగించుకుంటూ లొంగిపోతూ లోబడిపోదాం. మరి ఈరోజు ఈ ముప్పై ఆరవ రోజు ప్రభువారు నీతో నాతో మనందరితో ఆయన ఏం మాట్లాడి తలంచి ఉన్నారో అట్టి మాటలు మనం ధ్యానించుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు మీకు వినగల బుద్ధి గ్రహించు ఆత్మయు దయచేయునుగాక. వాక్యమందలి శ్రద్ధ భక్తి ఆసక్తి పుట్టించునుగాక. బోధించే సామర్థ్యము నిపుణత ఈ అల్పుడైన నాకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్. చూడండి ప్రియులారా, ఆది కాండము నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
మరియు
మరియు ఉమ్, ఉమ్, ఉమ్,
నాలుగు రెండు మరియు సిల్లా తుబల్కాయిను
మరియు సిల్లా తుల్బ తుబల్కాయిమును కనెను, అతడు పదును గల రాగి పనిముట్లన్నిటినీ ఇనుప పనిముట్లన్నిటినీ చేయువాడు.
అతడు పదును గల రాగి పనిముట్లన్నిటినీ ఇనుప పనిముట్లన్నిటినీ చేయువాడు తుబల్కాయిను.
ఆ చాలండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూసారా ప్రియులారా, ఈ తుబల్కాయిము అనేవాడు ఎవడంటే సిల్లా అనబడిన ఆవిడ కుమారుడు. అంటే లెమెకు ఉన్నాడు. ఈ లెమెకు ఎవరి సంతానం అంటే కయీను సంతానం. లెమెకు లెమెకుకి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఒకరు ఆదా, రెండు సిల్లా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లెమెకు ఇద్దరు భార్యలు ఉన్నారు, ఆదా సిల్లా. ఇప్పుడు ఈ సిల్లాయికి పుట్టిన సిల్లాకు పుట్టినవాడు తుబా తుబల్కాయిము అనబడినవాడు. తుబాల్కాయిమును అనబడినవాడు సిల్లాకు పుట్టినవాడు. ఇతను గురించి ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుంది అంటే, ఇతను నుంచి ప్రారంభమైంది ఏంటి? ఇతను కన్యను, అతడు పదును గల రాగి పనిముట్లన్నిటినీ ఇనప పనిముట్లన్నిటినీ చేయువాడు. దేవునికి మహిమ కలుగుగా. పదును కలిగిన రాగి పనిముట్లను ఇనప పనిముట్లను అతడు చేయటం ప్రారంభించాడు. ఇది అతని కాలం నుంచి, అతను నుంచే ప్రారంభమైంది. రాగి పనిముట్లను ఇనుప పనిముట్లను, పదును గల ఇనుప పనిముట్లను రాగి పనిముట్లను చేయటం ప్రారంభమైంది. ఎవరిదో ఎవరి కానించి ఎవరి కానించండి? తుబల్కాయము నుంచి ప్రారంభమైంది. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. దేవుని కుమారుడు, దేవుని కుమారుడు, దేవుని కుమారుడైన ఆదాము, ఆదాము దేవుని కుమారుడు. తర్వాత ఆదాము యొక్క కుమారులు కయీను, ఏబేలు. ఏబేలు కయీను చేతులు చంపిపోయాడు. తర్వాత ఈ కయీనుకి పుట్టిన వారిలో ఈ లెమెకు అనేవాడు ఒకడు. అంటే కయీను తర్వాత కయీనుకు పుట్టారు, కయీను తర్వాత ఇంకొక అతను పుట్టాడు, ఇతను మూడో వాడు, నాలుగో కయీను ఒక మనవడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లెమెకు ఇద్దరు భార్యలను చేసుకున్నాడు, ఇద్దరు భార్యలను చేసుకున్నాడు. ఆ ఇద్దరు భార్యల్లో ఒక ఆమె పేరు సిల్లా. ఆ సిల్లాకు పుట్టినవాడు తుబల్కాయిము అని వాడు పుట్టాడు. ఇతడు ఎందుకు ఇతని గురించి రాయబడిందంటే, ఇతడు పదును గల రాగి పనిముట్లను ఇనుప పనిముట్లను చేయువాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంటే రాగి పనిముట్లైనా ఇనప పనిముట్లైనా పదును గలవి ఏవైనా ఇతని నుంచి ప్రారంభమైనాయి. దేవునికి మహిమ కలుగును గాక. సృష్టిలో ఇతని నుంచి ఆ పదును గలవి పనిచేయటం ప్రారంభించాడు. ఆ రాగివి ఇనపవి ఇతను ఇతనే వాడకంలో తీసుకుని వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏ ప్రియులారా, ఇతను వాడకంలో తీసుకొచ్చాడు. అయితే ఆది కాండంలోనే పదకొండు ఆరులో మనం చూసినట్లయితే ఒక రోజున
అప్పుడు యెహోవా, ఇదిగో జనము ఒక్కటే, వారందరికి భాష ఒకటే, వారు ఈ పని ఆరంభించి
ఆ ఇదిగో జనము ఒకటే, వారందరికీ భాష ఒకటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు.
ఉన్నారు. ఇక మీదట వారు చేయదలుచుకున్న ఏ పని లేకుండా వారికి ఆటంకం ఏమి
ఇక మీదట వారు చేయదలుచు ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకమేమీ ఉండదు. దేవునికి మహిమ కలుగును గాక. మనుషులు ఈ పని చేయ ప్రారంభించి ఉన్నారు. ఏం చేస్తున్నారండి? ఈ పని చేయ ఆరంభించి ఉన్నారు. కాబట్టి ఇక మీదట వారు చేయ చేయదలసిన ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకమేమీ లేదు, ఆటంకం లేదు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక వారు ఏ పంటలు పెట్టినా వారి దానికి ఆటంకమే ఉండదు.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా అని ఎవరు చెప్తున్నారు ఈ మాట? దేవాతి దేవులు వారే చెప్తున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఏమని చెప్పారు? మనుషులు, ఈ జనులు, ఈ జనులు ఇక ఇక మీదట వారు చేయదలసిన ఏ పని కూడా చేయకుండా వారికి ఆటంకం ఉండనే ఉండదు అని చెప్పారు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ఈ తుబల్కాయము అనబడిన వాడు ఏం చేశాడండి? ఇత్తడి ఇనపై పదును గల పనిముట్లను చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇక్కడ కొంచెం వాక్యంలో మనం కొంచెం లోతుకు వెళ్దాం. దేవునికి మహిమ కలుగునుగాక. కొంచెం లోతుకు వెళ్దాం. ఏంటంటే నిర్గమకాండం ముప్పై ఐదవ అధ్యాయం ముప్పై మూడు వచనం. నిర్గమకాండం ముప్పై ఐదవ అధ్యాయం ముప్పై మూడవ వచనం.
యెహోవా ఊరు కుమారుడును
యెహోవా యెహోవా ఊరు కుమారుడు ఊరు మనవడునైన బెసలేలును పేరు పెట్టి పిలిచి విచిత్రమైన పనులకు కల్పించుటకును బంగారుతోను వెండితోను ఇత్తడితోను పనిచేయుటకు రత్నములను సానబెట్టి పొదుగుటకును చెక్కుటకును విచిత్రమైన పనులన్నిటినీ చేయుటకును వారికి ప్రజ్ఞ వివేక జ్ఞానములను కలుగునట్లు దేవుని ఆత్మ వారిని నింపి ఉన్నాడు.
హూరు మనవడునైన బెసలేలును పేరు పెట్టి పిలిచి విచిత్రమైన పనులను కల్పించుటకును బంగారుతోను వెండితోను ఇత్తడితోను పని చేయుటకు రత్నములను సానబెట్టి పొదుపుటకును చెక్కుటకును విచిత్రమైన పనులన్నిటిని చేయుటకు వారికి ప్రజ్ఞ వివేక జ్ఞానము కలుగునట్లు దేవుని ఆత్మను వారిని నింపి ఉన్నాడు.
దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా. ఒకడు ఏ పని చేయాలి? ఆ కాలంలో మోషేతో చెప్పాడు దేవుడు, మోషే నేను నివసించినట్లుగా ఇదిగో నీ ఒక ప్రత్యక్షపు గుడారాన్ని ఏర్పరచాలి. ఆ గుడారం ఏర్పరిచి దాంట్లో వస్తువులన్నీ ఎలా ఉండాలి, ఏమేమి ఉండాలి, ఎలా ఉండాలి, ఆ గుడారం పని నువ్వు ఎలా చేయాలి, ఆ గుడారాన్ని నువ్వు ఎలా సిద్ధపరచాలి, ఎలా తయారు చేయాలి అనేవి అన్నీ కూడా మోషేకు చూపించాడు. ఎక్కడా ఎక్కడ చూపించాడు మోషేకి? ఆయన ఒక ప్రత్యక్షనిచ్చి మోషే నలభై పగళ్ళు నలభై రాత్రులు దేవుని సన్నిధిలో గడిపినప్పుడు ఆయన పరములో ఆ ప్రత్యక్ష చూపించాడు. మోషే ఇదిగో భూమి మీద కూడా గుడారం ఇలా ఉండాలి, ఎలా ఉండాలి? ఆ ఇలా ప్రత్యక్షపు గుడారం ఇది ఇలా ఉండాలి. ఆ గుడారం లోపల వస్తువులన్నీ ఇలా ఉండాలి. ప్రతి ఒక్కటి కూడా ఇలా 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 ఉండాలి. అన్నీ కూడా వారు యాజకులు వేసుకునే బట్టలు కూడా ఇలా ఉండాలి. వారు ఉపయోగించే ఉపకరణాలు ఇలా ఉండాలి. అన్నీ కూడా ఇలాగ ఉండాలి అని చెప్పి మోషేకు చెప్పాడు. మోషే ప్రజలు చెప్పి, దేవుడు మన మధ్య నివసిస్తాను అంటున్నారు, మరి ఆయనకు ఒక మనం ప్రత్యక్షపు గుడారాన్ని ఏర్పరచాలి, దాన్ని దాన్ని సిద్ధపరచడానికి కావాల్సినవన్నీ కూడా సమకూర్చండి అని మోషే చెప్పాడు. మోషే చెప్పిన తర్వాత ఆ ప్రజలందరూ వింటున్న ప్రజలందరితో మోషే చెప్పాడు. చెప్పిన తర్వాత దేవుడు అంటాడు, మోషే, ఈ పనంతటిని జరిపించడానికి నేను ఊరు కుమారునైన ఊరు ఊరు కుమారుడు ఊరు మనవడును ఊరు కుమారుడైన ఊరు మనవడును ఊరు కుమారుడునైన బెసలేలు అనే వాడిని నా ఆత్మతో నింపి ఉన్నాను. అతడు నేను చెప్పిన ఈ పని అంతటి కూడా నెరవేరుస్తాడు, అతను చేస్తాడు అని చెప్పి చెప్పాడు. దేవునికి మహిమ కలుగుగా. హల్లెలూయా. ఆ కాలంలో మనం చూసినట్టయితే ప్రత్యక్షపు గుడారాన్ని మొత్తము కూడా వాళ్ళే నియమించారు. దేంతో? బంగారంతో ఏమేమి చేయాలో బంగారంతో చేశారు, వెండితో ఏమేమి చేయాలో చేశారు, ఇత్తడితో ఏమేమి చేయాలో చేశారు, అన్నీ కూడా వారు ముగించారు. ఆఖరికి కొయ్యతో కర్రతో ఏం చేయాలి, ఎలా చేయాలి, కొయ్య చెక్కతో ఏం చేయాలో అవి చేశారు. సన్నని నార సన్నని నారతో వస్త్రములు ఎలా చేయాలో అలా చేశారు. వజ్రములు ఎలా కొయ్యాలి, ఆ వైడూర్యములు ఎలా పొదగాలి, అన్నీ కూడా ఆయన దేవుని ఆత్మ చేత నింపబడి చేశాడు. దేవునికి మహిమ కలుగుగా. హల్లెలూయా. వాటిని ఏ విధంగా సానబెట్టాలి, ఏ విధంగా చెక్కాలి, ఏ పని చేయాలి, విచిత్రమైన పనులన్నిటినీ కూడా చేయుటకు వారికి ప్రజ్ఞ వివేక జ్ఞానము కలిగినట్లుగా దేవుని ఆత్మ వారిని నింపి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగుగా. జ్ఞాన వేసిన ప్రజ్ఞ ఆలోచన అన్ని కూడా కలిగి ఉన్నట్లుగా ఏ విధంగా చేయాలి అనేది ఆయన ఆత్మతో నింపాడు. కాబట్టి ఇప్పుడు ఏం చేశాడంటే, వీళ్ళు ఇక్కడ పని చేస్తుంటే మోషే పగలంతా కూడా బయట అందరికీ న్యాయ న్యాయం తీర్చి, వాళ్ళ సమస్యలన్నీ తీర్చి, వాళ్ళ దెబ్బలాటలు వాళ్ళ గొడవలు అన్ని కూడా ఆయన పంచాయతీ చేసిన తర్వాత సాయంత్రం పూట వచ్చి ఆ ప్రత్యక్ష గుడారాన్ని చూస్తుంటే, ఆ నేను పరలోకంలో చూసింది ఇలాగే ఉంది అంటే వారు చేసేంత పని వరకు ఆ ఇలాగే ఉంది ఇలాగే ఉంది అనుకుంటే వెళ్ళిపోయాడు. దేవునికి మహిమ కలుగుగా. ఎందుకంటే ఇతను దేవుని యొక్క ఆత్మతో నింపబడిన వారు కాబట్టి, ఎవరు? బెసలేలు దేవుని ఆత్మతో నింపబడిన వాడు కాబట్టి అన్ని కూడా చక్కగా చేసుకుంటూ వచ్చాడు. దేవునికి మహిమ కలుగుగా. ఆయనే కాదు, ఇంకా కొంతమందిని దేవుడు ప్రేరేపించాడు. వాళ్ళు కూడా ఏమేమి చేయాలో, ఎలా చేయాలో, ఏ వేటితో చేయాలో, ఆ ప్రత్యక్షపు గుడారం పైన వేటిని సమకూర్చాలి, ఎలాంటి క్లాత్ వేయాలి, ఏ తోలు కప్పాలి, ఏ విధంగా చేయాలి, వాటిని తాళ్ళు ఎలా కట్టాలి, వాటి కర్రలు ఎలా పెట్టాలి, వాటిని ఎలా నిలబెట్టాలి, అన్నీ కూడా వారు సమకూర్చి చేసుకుంటూ వచ్చారు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దానిపైన ఆ క్లాత్ పైన దానిపైన ఎలా పొదగాలి, ఏమేం పొదగాలి, ఏ ఏ అలంకరణ చేయాలి, ఏ బొమ్మలు వేయాలి, అన్ని కూడా వారు వారు సిద్ధపరచుకుంటూ వచ్చేసారు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. సమస్తము కూడా సమకూర్చుకుంటూ వచ్చారు. వాళ్ళన్నీ కూడా చేసుకుంటూ వచ్చారు. ఎలా చేసుకుంటూ వచ్చారంటే ఎలా చేసుకుంటూ వచ్చారంటే మందసం చేయడానికి, ఈ మందసం చేయడానికి మందసానికి ముందుగా దేవుడు చెప్పాడు, తుమ్మకర్రతో చేయమన్నాడు. ఏ కర్ర? తుమ్మకర్రతో చేయమన్నాడు. ఈ మందసాన్ని తుమ్మకర్రతో చేశాడు. ఈ తుమ్మకర్రతో చేసిన తర్వాత దీనిపైన ఈ బంగారపు రేకుని ఇలా పొదగమని చెప్పాడు. దేవునికి మహిమ కలుగుగాక. మేలిమి బంగారు రేకుని దీనిపైన ఇలా పొదగాలి అంటే పైన లోపలేమో తుమ్మకర్ర ఉండాలి, పైన బంగారు రేకు ఉండాలి, మళ్ళీ లోపల బంగారు రేకు ఉండాలి. అలా పొదగమని చెప్పాడు. అలా పొదిగిన తర్వాత ఇదిగో ఈ కర్రలు మోయడానికి ఈ వీలుగా ఈ కర్రలు చేయమన్నాడు. ఈ కర్రలు చేయాలి. ఈ కర్రలకి మళ్ళీ కర్రకి మళ్ళీ పొదగాలి. మళ్ళీ అట్లాగే ఇగో ఈ రింగులు చేయాలి. ఈ రింగులు చేసి కర్ర మళ్ళీ దాంట్లో పెట్టడానికి రింగులు చేయాలి. ఈ రింగులు చేసి కర్ర మళ్ళీ దాంట్లో పెట్టాలి. అలా దేవుడు చెప్పి నేను కూడా చేసుకుని రావాలి. మళ్ళీ ఇదిగో కరుణాపీఠం చేయాలి. ఈ కరుణాపీఠం చేయాలి. కరుణాపీఠం మధ్యలో ఇక్కడ ఇలా చేయాలి. అటు ఇటు కెరూబులు ఉండాలి. మళ్ళీ ఆ కెరూబులు ఏం చేయాలి? రెండు రెక్కలతో ఒళ్ళు కప్పుకోవాలి, రెండు రెక్కలతో ముఖం మూసుకోవాలి, మిగిలిన దేవుని ఆరాధించాలి. ఇక కరుణాపీఠం అటు ఇటు అటు కెరూబు ఇటు కెరూబు ఉండాలి. ఈ కరుణాపీఠం మధ్య అన్ని కూడా దేవుడు చెప్పినట్లు ఎలా ఉండాలి. మళ్ళీ వాళ్ళ డిజైన్ ఎలా ఉండాలి, ఇలా ఉండాలి. దేవునికి మహిమ కలుగుగా. మందసం ఎలా చేయాలో దేవుడు చెప్పాడు. అతను అలాగే మందసం చేసుకుంటూ వచ్చాడు. దేవునికి మహిమ కలుగుగా. అలాగే సమీప రొట్టెల బల్ల ఎలా చేయాలో చెప్పాడు. సమీప రొట్టెల బల్లను చేసుకుంటూ వచ్చాడు. అలాగే దీపవృక్షం ఎలా చేయాలో చెప్పాడు. దీపవృక్షాన్ని చేసుకుంటూ వచ్చాడు. ఇది ఏకాండముగా ఉండాలి, ఇవన్నీ ప్రకాండాలుగా ఉండాలి. ఎలా చూసినా మళ్ళీ ఇది ఏది కూడా వేరువేరుగా ఉండకూడదు. అన్ని కూడా దీంట్లోనే కలిసి ఉండాలి, అన్నీ కలిసే ఉండాలి. కానీ ఇది మాత్రం దీనిలో రావాలి, ఈ ప్రకాండాలుగా రావాలి. దేవునికి మహిమ కలుగుగా. మళ్ళీ ఇక్కడ నూనె పోసుకోవడానికి ఉండాలి. ఇప్పుడు ఇవన్నీ ఏంటి? బాదము పూయలను, బాదం పువ్వులను, బాదము కాయలను, ఆ అదంతా అలంకరించి చేయాలి. బాదము పూలతోను బాదము కాయలుగాను ఇవన్నీ కనపడాలి. దేవునికి మహిమ కలుగుగా. ఇప్పుడు ఇది ఏం కనపడుతుంది? మొక్కలాగా బాదం ఇప్పుడు చూసారా ఎట్లుంటుంది అమ్మా? ఎట్లా ఉంటుందా? నేను బాదం పువ్వు అంటే బాదం పువ్వు అంటావే. దా ఇది ఎట్లుంది? దానిమ్మ చెట్టు చూసావా? మరి దాని మొగ్గ ఎట్లా ఉంది? ఎట్లా ఉందా? దేవునికి మహిమ కలుగు. ఇది దానిమ్మ మొగ్గ. దానిమ్మ మొగ్గలు ఉండాలి, దానిమ్మ కాయలు ఉండాలి, బాదం కాయలు ఉండాలి. అన్ని కూడా ఆ డిజైన్ ప్రకారం దేవుడు చెప్పిన ప్రకారం అలా చేసుకుంటూ రావాలి. దేవునికి మహిమ కలుగుగా. హల్లెలూయా. అన్నీ కూడా ఒక్కో దానికి ఒక అర్థం ఉంది, ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంది. దేవునికి మహిమ కలుగుగా. ఈ విధంగా చేసుకుంటూ రావాలి. అన్నీ ఇలా చేయాలి, దాన్ని ఎలా నిలబెట్టాలి, ఎలా నుంచోవాలి, అన్నీ కూడా ఎవరు చేశారు? బెసలేలు. దేవునికి మహిమ కలుగుగా. హల్లెలూయా. ధూపార్తం చేయాలి. ఆ ధూపార్తి ఎలా చేయాలి, దేంతో చేయాలి, ఇదంతా కూడా మేలిమి బంగారంతో పొదిగింది. ఇదా ఇదంతా కూడా ఏముంది? లోపలేమో తుమ్మకర్ర ఉంది, బయటేమో బంగారపు రేకు ఉంది. దేవునికి మహిమ కలుగుగా. హల్లెలూయా. సమీప రొట్టెల బల్ల దేంతో చేయాలి? తుమ్మకర్రతో చేయాలి. దాని మీద ఏం పొదగాలి? బంగారపు రేకు పొదగాలి. చుట్టూతో ఏం చేయాలి? డిజైన్ వేయాలి. దేవునికి మహిమ కలుగుగా. ఆ విధంగా తర్వాత దూపార్తి. దూపార్తి ఎలా చేయాలి? దూపార్తిని ఎలా చేయాలి? తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత బయట గంగాళం. ఈ గంగాళం ఎలా చేయాలి? గంగాళం ఎత్తడితో చేయాలి. గంగాళం, ఆ గంగాళం ఎలా చేయాలో ఆ గంగాళం అక్కడ. ఇంకా కొంచెం అవతలకి వెళ్ళిన తర్వాత బలిపీఠం. బలిపీఠం ఎలా చేయాలి? దహన బలిపీఠం. దహన బలి దహన బలి ఈ బలిపీఠం ఎలా చేయాలి? తుమ్మకర్రతో చేయాలి. తుమ్మకర్రతో చేసింది దాంట్లో మంట పెడితే ఉంటుందా? కాలిపోద్దా? ఉంటుందా? కాలిపోద్ది. కాబట్టి మళ్ళీ దానికి ఏం చేయాలి? రేకు పొదగాలి. దేవునికి మహిమ కలుగుగా. ఏ రేకు పొదగాలి? ఇత్తడి. ఆ రేకు పొదగాలి. అలా ప్రతి ఒక్క పని కూడా చేయాలి. అంతేకాదు ప్రత్యక్షపు గుడారం, ప్రత్యక్షపు గుడారం దాని నీవుడు ఎంత అంటే ఎంత వెడల్పు, ఎంత పొడుగు, అది చేయాలి. ప్రత్యక్ష గుడారం లోపల పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం, బయట ఆవరణం. ఇప్పుడు ఆవరణలో ఏముండాలి, పరిశుద్ధ స్థలంలో ఏముండాలి, అతి పరిశుద్ధ స్థలంలో ఏముండాలి, ఇవన్నీ కూడా చేసుకుంటూ వచ్చి ఈ ప్రత్యక్షపు గుడారంలో ఆ ఎదర చుట్టూతా మళ్ళీ మన ఈ సారలతో క్లాత్లు కడతారు కదా, చూసారా? మనం చూపించడానికి లేదు, లేదా చూపించుకోండి నేను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ సారలతో ఆ చుట్టూతో కూడా ఆ గుడారం చుట్టూ క్లాత్ వేయాలి. దాని మీద ఏ డిజైన్ వేయాలి, ఎలా వేయాలి, ఏ బొమ్మలు వేయాలి, మళ్ళీ అటు ఇటు కెరూబులు వేయాలి, సెరాపులు వేయాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఇవన్నీ కూడా అలంకరణ, అలంకరణ ప్రాయంగా మొత్తం కూడా అలంకరించాలి, అంత సౌందర్యంగా అలంకరించాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఇవన్నీ కూడా ఎక్కడ? పరలోకములో మోషే చూశాడు. ఆ ప్రత్యక్షపు గుడారం ఎలా చూశాడు మోషే? ఇదిగో దీని ప్రకారమే భూమి మీద కూడా నువ్వు ఇలా ఏర్పరచు అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అదే రీతిలో మోషే వచ్చి సాయంత్రం వచ్చి చూస్తుంటే అది అలాగే కనపడుతుంది. అవును అయ్యా, నేను ఇప్పుడు పరలోకంలో చూసిన దర్శనం ఇదే, ఇలాగే ఉంది మందిరం. దేవునికి మహిమ కలుగును గాక. ఎలా ఉంది? ఇలాగే ఉంది మందిరం. దేవునికి మహిమ కలుగును గాక. ఇలాగే ఉంది మందిరం అని చెప్పి మోషే చెప్తూ ఉండేవాడు. అలా ప్రతి ఒక్కటి కూడా మళ్ళీ ఉపకరణం కావాలి, లోపల ఉపకరణాలు కావాలి, దేనికి దానికే ఉపకరణం కావాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. బంగారు చిప్ప కావాలి, ఎందుకంటే ఈ బూడిదని ఎప్పటికప్పుడు కత్తిరించడానికి బంగారు కత్తిరి, ఏ కత్తిరి? బంగారు పిడుగు పొదిగిన కత్తిరి కావాలి. ఎందుకంటే ఒత్తు కత్తిరించడానికి. ఈ ఒత్తు కత్తిరించాలి. ఒత్తు కత్తిరించిన తర్వాత బూడిద ఉంటుంది కదా, కాలిపోయిన బూడిద ఉంటుంది, అది ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. అది పవిత్రమైంది, పవిత్రమైంది ఆ బూడిద. కాబట్టి ఏం చేస్తారంటే బంగారపు చిప్ప, చిన్న బంగారపు చిప్ప, ఈ బంగారపు చిప్పలో ఆ ఒత్తి ఆ కత్తిరి ఇచ్చిన ఆ బూడిదని దాంట్లో వేసుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగా. ఇప్పుడు దీంట్లో నూనె పోయాలి. అంటే నూనె పోయడానికి ఆ ఇది స్పూన్ లాంటిది అది కావాలి, కారగట్టి లాంటిది, దాంట్లోంచి నూనె తీసిపోయడానికి. మరి నూనె పట్టుకుంటే చిన్న గట్టి కావాలి, గిన్నె కావాలి. ఇవన్నీ కూడా దేనికి దానికి దేనికి దానికి అన్నీ కూడా అన్నీ కూడా సిద్ధపరచుకుంటూ వచ్చారు. దేవునికి మహిమ కలుగునుగా. ఇవన్నీ ఉపకరణాలు అంటారు. ధూపార్తిలో ఇప్పుడు బలిపీఠం దగ్గరికి వెళ్ళి బలిపీఠం ఉన్న ఆ నిప్పులు తీసి ధూపార్తిలో వేయాలి. ఆ బలిపీఠం మీద నిప్పులు తీయటానికి మళ్ళీ దానికి ఒకటి కావాలి, ఆ నిప్పులు పట్టుకొని దాంట్లో వేయటానికి. దేవునికి మహిమ కలుగునుగా. ప్రతి ఒక్క ఉపకరణము, ప్రతి ఒక్క ఉపకరణము ఎవరు చేశారు? బెసలేలు చేసుకుంటూ వచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగా. అన్ని కూడా బెసలేలు చేసుకుంటూ వచ్చాడు. ప్రతిదీ బెసలేలు చేసుకుంటూ వచ్చాడు. ఎలా ఏమేమి కావాలో అన్ని కూడా ఆ జ్ఞానాత్మ కలిగిన వారందరూ కూడా ఏం చేశారంటే అవన్నీ కూడా చక్కగా అన్ని సిద్ధపరచుకుంటూ వచ్చేసారు. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. అంటే ఆయన అన్నీ కూడా సమకూర్చుకుంటూ వచ్చేసి ఆఖరికి ఆయన ఆ అధ్యాయం చూసుకోండి, నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయం నుంచి ఉంటది, ముప్పై ముప్పై మూడో అధ్యాయం నుంచి ఉంటది, ముప్పై ఎనిమిదో అధ్యాయం వరకు కూడా అన్నీ చూసుకుంటే ఆఖరి ముప్పై ఎనిమిది వచనంలో ఉంటది. ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఎనిమిది ఒక మాట ఉంది. ఏంటంటే, అతడు తుమ్మకర్రతో బలిపీఠం చేసి ఇత్తడి గంగాళమును దాని ఇత్తడి పీఠమును చేశాడు. ముప్పై తొమ్మిది ముప్పై రెండు.